Okay, hi everyone, welcome to our channel Agri Needs. ఈరోజు ఒక మంచి టాపిక్ చెప్పడానికి వచ్చాను. టాపిక్ ఏంటంటే pm kisan న్యూ అప్డేట్ అనమాట. pm kisan సంబంధించి ఇంతవరకు మనకి దాదాపుగా ఏడు విడతల అమౌంట్ అనేది పడడం జరిగింది. అయితే రీసెంట్గా ఎనిమిదో విడత అప్డేట్ అనేది ఈరోజు రావడం జరిగింది. అయితే ఏంటి ఈ ఎనిమిదో విడతకు సంబంధించి సమాచారం ఏంటి, ఎప్పుడు అమౌంట్ వేస్తారనేది ఈరోజు చెప్పడానికి వచ్చాను. అయితే ఇంతవరకు మీకు తెలుసు, ఇంతవరకు ప్రతి సంవత్సరం కూడా పిఎం కిసాన్కి సంబంధించి ఒక సంవత్సర కాలానికి ఆరు వేల వరకు నాలుగు నెలల వ్యవధిలో అమౌంట్ అనేది టూ టూ థౌజండ్ చొప్పున వేస్తారు. సో అలాగే ఏడు విడతలు ఎంతవరకు పడింది, ఎనిమిదో విడత కూడా వేయడానికి వచ్చి వేయడానికి ప్రభుత్వం సంకేతాలు అనేది తెలియజేసింది. అయితే ఏంటంటే ఎనిమిదో విడతకు సంబంధించి రెండు వేలు అనేది మార్చి నెలలో ఇవ్వడం జరుగుతుంది అనమాట. మార్చి నెలలో ఎనిమిదో విడతకు సంబంధించిన అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ ఎనిమిదో విడత అమౌంట్ ఎవరికైనా పడకపోతే దానికి సంబంధించిన సమాచారం ప్రతి మండల అగ్రికల్చర్ ఆఫీస్లో ఉంటుంది. అక్కడ లోకల్లో ఉండే అగ్రికల్చర్ ఆఫీస్ని మీరు కన్సల్ట్ చేయొచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ప్రతి విలేజ్లో కూడా రైతు భరోసా కేంద్రం అని చెప్పేసి ఉంది. ఆ రైతు భరోసా కేంద్రంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు అని చెప్పేసి ఉంటారు. సో మీ ఆధార్ కార్డు ఇవ్వడం ద్వారా మీ యొక్క స్టేటస్ తెలుసుకుని ప్రాబ్లం ఏంటి అనేది చెప్తారు. ఒకవేళ ఇంతవరకు కూడా పిఎం కిసాన్లో భూమి ఉండి రీసెంట్గా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఏ ఫార్మర్ అయినా ఉంటే వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఎన్రోల్ చేసుకున్న కొద్ది రోజుల్లోనే అది ఏవో గారు లాగిన్కి వచ్చిన తర్వాత వాళ్ళు అప్రూవ్ చేయడం జరుగుతుంది. అప్రూవ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అది జేడీ లాగిన్లోకి వెళ్ళి అక్కడ కూడా అప్రూవ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది ప్రొసీజరు. ఎవరికైనా తెలియకపోతే మీరు ఇంటిమేట్ చేయండి. చాలామందికి ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు. సో ఎటువంటి అగ్రికల్చర్కి సంబంధించి ప్రభుత్వం పెట్టే ఏ స్కీమ్లు ఉన్నా మా agri needs channel తరఫున చెప్పడం జరుగుతుంది. అలాగే ఏదైనా పంటలకి వచ్చిన తెగుళ్ళు, వాటి సంరక్షణ, వాటి బాధ్యత అనేది మా ఛానల్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సో ఎవరికైనా సరే అగ్రికల్చర్కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా మీరు యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత agri needs అని సెర్చ్ చేస్తే పైన సెర్చ్ బార్లో రెడ్ కలర్ agri needs సింబల్తో ఓపెన్ అవుతుంది. అందులోకి వెళ్తే అగ్రికల్చర్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇంతవరకు కూడా నా ఛానల్ చూసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. అలాగే ప్రతి రైతు కూడా దేశానికి వెన్నెముక. సో అటువంటి రైతులకి మనము ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎవరైనా రైతులకి డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా హెల్ప్ చేయాలనుకుంటే మాత్రం నా ఛానల్ చూసి ప్రమోట్ చేయండి. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. Welcome to our channel Agri Needs.